కాకినాడ రూరల్ వలసపాకలలో పిల్లి కృష్ణ కళ్యాణ్ ఆద్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు, చీరల పంపిణీ. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవం సందర్భంగా కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామంలో గల పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ గృహం వద్ద నారా లోకేష్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి కాకినాడ రూరల్ శాసనసభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి యువ నాయకుడు పిల్లి కృష్ణ కళ్యాణ్ ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి అనంతరం సుమారు రెండు వందల మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
రాజేష్ తీసుకున్నావా?
నారా చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మన యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా యువ నాయకుడు పిల్లి కృష్ణ కళ్యాణ్ గారు ద్వారా చీరల పంపిణీ కార్యక్రమం అది జరిగింది. యువ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడే కాకుండా ఎంతో పరిణితి చెంది యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలు అన్నీ కూడా తెలుసుకుని ఎంతో పరిణితితో మొత్తం అంతా కూడా రేపు వచ్చి మన ప్రభుత్వంలో ఆయన. ఈ